ఇప్పుడు నీ ఫ్యాన్స్తో ప్రశ్నలు వేయించావు కదా నా భార్య పట్ల నేను కొన్ని ప్రశ్నలు వేయాలి నీ సైకు వాళ్ళతో ప్రశ్నలు వేయించాడు కదా నేను కూడా నీ మీద కొన్ని ప్రశ్నలు నా కూడా కొన్ని సంధిస్తున్నా పవన్ కళ్యాణ్ నువ్వు షూటింగ్లకు వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళం నీ ఇంటో పరివాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు నిజమా కాదా ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట పని వాళ్ళకే పుట్టారంట నిజమా కాదా తల పట్టుకోకలేదు గురువుగారు ఎందుకు చెప్పమంటారా ఓపెలిగా ఉండండి ఇక్కడ నా భార్య సమస్య కాదు ఇది నాగరికత సాంప్రదాయం సంస్కృతి విలువలు ఇది అక్కడికే సబ్జెక్టు మీ ఏమండి ఏముండీ వినండి మీరు జర్లిస్తా జర్నలిస్ట్ అయినప్పుడు నేను ఆగడతా తెలివి చెప్తా అంటే పవన్ కళ్యాణ్ మనిషివా డివైడ్ అవుతానా చెప్తాను ఏమయ్యా ఒక సార్ ఇదే సబ్జెక్ట్ ఒక రాజకీయ నాయకుడు పార్టీ పెట్టిన వాడు ఆడపిల్లల గురించి భార్యల గురించి మానవ భాగ్యాల గురించి మాట్లాడతారా ఇది వ్యక్తిగత విషయా మానవతో విషయం సమాజంలో భార్య ఎందుకు మీరు ఈ వాగ్దానం చేసి ఎందుకు ఇవ్వరు అది ఎందుకు ఎడగలరా మీరు ఆరు వందలు వాగ్దానాలు చేసావు మిస్టర్ నారా చంద్రబాబు నాయుడు ఎందుకు ప్రజలకి వాగ్దానాలు ఫుల్ఫిల్ చేయలేదని చెయ్యరా కుక్క టీవీ ఫైవ్ కుక్క అదిరా మీడియం అంటే అదిరా జర్నలిజం అంటే నేను ప్రజల తరఫున పోరాడుతుంటే నీకు వచ్చిన నష్టం ఏంట్రా నీకు లాభం ఉంది ఎందుకు చెప్పంటావా నాలాంటి వాళ్ళని తిట్టి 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 తిట్టిన తర్వాత మీకేమొచ్చింది వాడు మన బీఆర్ నాయుడికి చక్కగా తిరుమల కొండలో నన్ను నాలాంటి వాడిని తిట్టించినందుకు నాలాంటి వాడిని అనగదొక్కినందుకు చక్కగా ఆయనకి టీడీడీ చైర్మన్ పోస్ట్ ఇచ్చారు ఆ ఉత్సాహంతో నాయుడు తెలుసు ఎట్ట ఎట్టస్తున్నాడు అరే రేపు నుంచి పోస్తారే కానీ చంపేసినా పర్వాలేదురా ఆ లెవెల్లో వాడి గురించి మాట్లాడండి కొనమేను కూర్చొని సార్ ఇక్కడ నువ్వు సిగ్గులేదురా నీకు నువ్వు జర్నలిస్టువా నువ్వు ఎందుకు పెట్టావు జర్నలిజం ప్రజల కోసం నీ డబ్బులు కావాలకో వడ్డీ వ్యాపారం చేసుకో పొలం దున్నుకో ఇంకో వ్యాపారం పెట్టుకో మీడియా వ్యాపారం కాదురా సన్నాసి మీడియా అంటే నథింగ్ బట్ సర్వీస్ ఎవరికి ప్రభుత్వాలకు కాదురా మాకు మా ప్రజలకి నేను ప్రజల తరఫున ఏమైనా అన్నానా ఏమైనా అన్నానా చెప్పు నేను తిట్లు తిట్లు తగ్గ బూతులు తిట్టానంట ఒరే ఒక తిట్టు వలన సమాజం నాశనం కాదురా సమాజం ఎక్కడా నాశనం కాదు ఈ ప్రపంచంలో ఒకడొకడు తిట్టాడంటే రాస్కెల్ అన్నాడంటే బాస్టర్డ్ అన్నా అంటే నీ అమ్మ అన్నాడంటే ఆ తిట్టు సమాజం నాశనం కాదురా సమాజం ఎప్పుడు నాశనం అవుద్దంటే మా దగ్గరకు వచ్చి అమ్మా మాకు ఓట్లేయండి మీ కష్టాలు తీరుస్తా మీ కన్నీళ్ళు తెరుస్తా మీకు లైట్లు ఇస్తా మీకు చదివిస్తా మీకు బూట్లు ఇస్తా మీకు చెప్పులు ఇస్తా అన్నం పెడతా ఎకరాల భూమిస్తా ఇళ్ళు కట్టిస్తా అని ఎలక్షన్లో గెలిచిన తర్వాత క్వశ్చన్ చేస్తే చెప్పుతో కొడుతున్నారే వాళ్ళ వలన ప్రమాదం రాజ్యసభ ఇస్తారు ఎమ్మెల్యే ఇస్తారు ఏమైనా అడిగినా ఇచ్చారు వద్దని చెప్పారు ఆయన నన్ను ఒక తమ్ముడిలాగా బాగా చూసుకున్నారు అభినందించారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని ఎంతో గొప్పగా గౌరవించారు అది మీకు తెలుసు మీకోసం రెండు లక్షలు నా ఓట్టి రాశారు నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన మంచి పనులు అని అటు లిస్టులు కూడా రాశారు మళ్ళీ మీరు పొరపాటు ఇచ్చినప్పుడు మరిని విమర్శించారు దాని గురించి ఇప్పుడు నాకే బాధ అయితే ఏం లేదు కానీ నేను ముఖ్యంగా రాజకీయ నాయకులందరికీ నేను నమస్కారం చెబుతూ ఇన్ని సంవత్సరాల పాటు నన్ను ఆదరించారు అందుకని సంవత్సరం ఇక్కడి నుంచి ఈ రోజు నుంచి నేను చనిపోయేదాకా నా బిడ్డల కోసం నా కుటుంబం కోసమే నేను బతుకుతా ఏ రాజకీయాల గురించి నేను మాట్లాడను ఏ ఒక్క రాజకీయాల గురించి కూడా మాట్లాడు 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 నాకు బాగా నేషనల్ దేశానికి సంబంధించిన వాడు వాడు కాబట్టి నరేంద్ర మోడీ అంటే దేశ భక్తుడు అలాంటి వాడిని మాత్రం ఎప్పుడన్నా మాట అంటే చాలా గొప్పవాడు అండి దేశభక్తుడు ఆ మాత్రం ఆ మాత్రం అయితే అంట మన దేశం కాబట్టి మన దేశ భక్తుడు కాబట్టి గొప్ప ఎవరెస్ట్ అంతా గొప్పడు కాబట్టి అది కూడా రాజకీయాలు ఒక దేవుణ్ణి ఎలాగ నన్ను పూజ ఒక బతితో నమస్కరిస్తాను ఎప్పుడన్నా మోడీ గారు కనపడితే ఒక నమస్కారం పెట్టుకుంటాను అంతే తప్ప ఇక రాజకీయాలు అనేది నా నోటితో నేను ఎప్పుడు ఒక వర్డ్ కూడా ఈ ప్రెస్ మీట్తో ఇది క్లోజ్ నా బిడ్డల గురించి నా బట్టేకాల గురించే రాజకీయాల గురించి మాట్లాడను రాజకీయాల గురించి ఏ నాయకుడి గురించి కంపెనీ చేయను మంచి చెప్పను మాట్లాడను మీ ప్రెస్ మీట్లో ఎంతమంది ఉన్నారో మీరు ఎంతో మంది డజన్ల డజన్ల డజన్లో ఆ జర్నలిస్టులు వాళ్ళందరూ నాకు తెలుసు అందరూ టీవీ ఫైవ్ బిఆర్ఆడి అయితే ఏంటి రాధాకృష్ణ అయితే ఏంటి చివరికి ఆయన కూడా నా మిత్రుడే చనిపోయిన రామోజీరావు వీళ్ళందరితో ఏదో పెద్ద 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 సంబంధాలు ఉన్నాయి పెద్ద వాళ్ళందరూ ఉన్నాయి వాళ్ళందరికీ మీ అందరికీ మళ్ళీ చెప్తున్నా ఇంతమంది ఇప్పుడు ఈ ఒక జర్నలిస్ట్ అశోక్ అడిగాడు రాజకీయాల ఏమన్నారు రాజకీయాల గురించి మాట్లాడుతూ బాబులు గెలిపించారు అక్కడ నవీన్ బాబులు గెలిపించారు మళ్ళీ వచ్చి బీజేపీ గెలిపించారు ఎందుకు ఎంతమంది పార్టీని అధికారంలో తెచ్చి వాళ్ళకి ప్రభుత్వ తిప్పి మమ్మల్ని సేవ్ చేయండి రా సర్వీస్ చేయండి రా మాకు సేవ చేయండి రా అని చేశారు ఎందుకు ప్రజలు అడుగుతావా ఎందుకు నువ్వు మన బీజేపీకి వేసి మళ్ళీ ఆయనకేసావు అంటే ఏం కావాలంటే నువ్వు ఇన్ని మంచి పనులు చేస్తారని చెప్పి నీ మాటలు నమ్మి ఎలక్షన్ క్యాంపైన్లో మీ కోట్లు వేసాం ఆరు నెలల్లో నీ భాగవతం బయటపడింది మాకు సరిగ్గా చేయలే అందుకని వీడే బెటర్ ఉన్నళ్లలో వాడికేసాం వాడు ఇంకా సన్నాసిగా ప్రవర్తించాడు వీడి బదులు వాడే బెటర్ వాడికేసారు సేమ్ నేను అదేనయ్యా నలభై యాభై పాటు మీ కుటుంబం కోసం ఒక్కసారిగా తల్లి సాక్షికి ఏమి లేదు నేను నేను ఇంకో తప్పు చేసి చెప్పమంటారు అది కూడా చెప్తున్నా మీకు మీరు నన్ను ఒక ఆప్తుడిలాగా ఆత్మ బంధువులాగా నన్ను ఒక ముప్పై ఐదేళ్ళ నుంచి చిన్న బచ్చేగాడైనా సరే నాకు గొప్పగా నాకు నన్ను చేపించారు పైకి తీసు పైకి తీసుకొచ్చారు మురళి బాగా మాట్లాడతారు అనేది మీ వల్లే మురళి సిన్సియర్గా ఉంటారు మీ వల్లే మురళి లంగా పనులు చేయరు మీ వల్లే మురళి డబ్బులు తీసుకొని పార్టీలు మారు మీ వల్లే మీరే అన్నీ చుడుతుంటే పోస్తాను ఎవో డబ్బులు తీసుకొని ఆ పార్టీలు ఆ పార్టీకి సపోర్ట్ చేశాడండి అది ఎందుకు వెళ్ళలేదు నేను చేయలేదు కాబట్టి తాగి పడిపోయాడండి ముందాగి పార్టీలో కూర్చుని నేను తాగను నువ్వు పట్టుకోవాలి మీ వల్లే మీ వల్లే నేను మంచివాడిని మీ వల్లే నేను హానెస్ట్ని మీ వల్లే నేను హంబుల్ని మీవి తెచ్చారు అందుకని నేను లేదు అబద్ధం చెప్పడానికి నిజం చెప్పడానికి ఇప్పుడు చెప్తాయి రండి మా అబ్బాయి ఇంత మాట అన్నాడు అడిగిద్దా ఈ మాట చెప్పకూడదు అనుకున్నా కానీ మరి జర్నలిస్టు మా నా ఫ్రెండ్ క్వశ్చన్ వేశాడు ఇప్పుడే వచ్చానంటే నేను మా అబ్బాయిని మేనేజ్ చేశాను ఎట్లా మా అబ్బాయి అట్టంటే నేను అరే నా రాజకీయాలకి నీకు ఏంట్రా సంబంధం నేను రాజకీయాలు అంటే నాకు ఇష్టం రా ఏమడిగాను మిమ్మల్ని నేను నేను ప్యాకెడతానా అమ్మాయిలప్పుడు తిరుగుతానా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తానా బుర్రపుర పందాలు వేసానా ఏమి నా ఎంటో పైసా కూడా వేస్ట్ చేయరు కదా నాన్న నాకు రాజకీయం అంటే ఇష్టం నాన్న అని నీకెందు నాన్న నువ్వు నువ్వు ఎన్నెన్నో పనులు చేస్తావు నేను అడిగాను నిన్ను నువ్వు వెళ్తావు కారేసుకొని ఎక్కడికి రా అని అన్నానా నువ్వు మంచివాడివి కాబట్టి నేను అనలేదు మరి నన్ను ఎందుకున్నానో నువ్వు కామెంట్ చేస్తున్నావు అని వాడిని నోరు మూపించడానికి ట్రై చేస్తే ఇంకొకసారి మాట్లాడిన తర్వాత నాకు ఏడుపు వచ్చింది ఇది వాస్తవం నా మా అబ్బాయి నా మాటలు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఇంకా క్లియర్ అరటిపండు వదిలేసినట్టుగా నేను ఈ దేశంలో ఉన్న ఏ పార్టీ గురించి ఇక నేను మాట్లాడను వైసీపీ నాట్ ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు నాట్ ఓన్లీ చంద్రబాబు గారు ఎవరి గురించి ఎవ్వరి గురించి ఏ పార్టీ గురించి ఏ వచ్చినా సరే టీవీ వచ్చినా

జగన్ గారిని అభిమానిస్తా నన్ను అంతగా ప్రేమించాడు తీసుకొని ప్రాథమిక సభ్యత్వం ఉండదని మీరు చూడండి నేను ఎప్పుడు ప్రాథమిక సభ్యత్వ ఉండదు నన్ను ఎవరు అడగల నేను ఏం చేస్తానంటే చెప్పాక ఓటర్లాగే స్పందిస్తా ఈయన బాగున్నాడు ఈయనకి సపోర్ట్ చేస్తా ఆయన బాగాలేదు సపోర్ట్ చేయను ఓటర్ అంది ఇప్పుడు రామారావు గారు అప్పుడు దాకా లంచాలు ఇచ్చారు ఎవరు కాంగ్రెస్ వాళ్ళు ఈయన రామారావు మంచివాడట రామారా కాకపోతే మా అబ్బాయి మా అబ్బాయిల గురించి మాట్లాడడం చూడండి దీనికి దీనికి కొనసాగింపుగా ఒక మాట కూడా ఇస్తాను ఇంకొకసారి ఎప్పుడు నా నా బ్రెయిన్ బ్లాస్ట్ అయిపోయిందంటే నా బుద్ధి భారతదేశంలో ప్రజలందరూ ఇదొక్కటి గుర్తుపెట్టుకోవాలి మీ జర్నలిస్ట్ ప్రజలందరూ శర్మా తీస్తున్నారు ప్రజలందరూ అన్ని పార్టీలకే ఓట్లు అన్ని పార్టీలని గెలిపించారు గ్రేట్ పీపుల్ ఇండియన్ పీపుల్ బెంగాల్ ఆ మూలకెళ్తే మమతా బెనర్జీని ఓడించారు ఆమెని గెలిపించారు కమ్యూనిస్టులు ఓడించారు కమ్యూనిస్టులు గెలిపించారు బసుని ఇక్కడ ఢిల్లీకి వస్తే భారతదేశంలోకి ఇందిరాగాంధీ గెలిపించారు ఇందిరాగాంధీని ఓడించారు బీజేపీని గెలిపించారు బీజేపీని ఓడించారు మొరార్జీ దేశాలు గెలిపించారు ఓడిచ్చారు ఇక్కడ కాంగ్రెస్ ఓడించారు రామారావు గెలిపించారు జగన్ గెలిపించారు జగన్ ఓడించారు వాడు మనసులో వచ్చిందంటే ఈయన ఓన్ నోరు మూపిస్తాడు కదా నాలుగు మంచి మాటలు మాట్లాడి అనేది ఆయన వాడి కళల్లో కనపడింది గణేష్ బీటీవీ జర్నలిస్ట్ మీరే క్వశ్చన్ చేశారు చెప్పున్నా నాకు తర్వాత ఏడుపు వచ్చింది నా కొడుకును కూడా నేను నోరు పూపించానా నా రాజకీయాల కోసం నా కొడుకు చెప్పే మాటలు అదే నేను అప్పుడే వాడిని సారీరా అనకుండా వాడిని నోరు పూపించానా నేను ఎందు నోరు పూపించాను వాడు మాట్లాడింది నిజమే కదా నన్ను ఎప్పుడు పట్టించుకోలేదు నాన్న అంటే ఐ క్రైట్ లైక్ ఎనీథింగ్ అన్న నన్ను మీకు తెలుసు కదా నేను ఎవరికైనా భయపడతానా ఎక్కడైనా పారిపోతానా ఏడు తిరుగుతా అని మీకు ఇరవై నాలుగు గంటలు మీ తెలుసు ఒకటే నేను ఎదవనో మంచిగా ఉండి చెప్పడానికి ఒకటే ఒక మాట రాజకీయాలు నిజాయితీగా అంటారంటే ఒక అభ్యర్థి పన్నెండు కోట్లు ఒక అభ్యర్థి పదకొండు కోట్లు డబ్బులు ఇవ్వటం డబ్బులు పంచటం మందు పంచటం బిర్యానీ పంచటం ఏం నన్ను అడిగారు సార్ మీరు ఎంత ఇద్దాం అనుకుంటున్నారు ఒక్కొక్క ఒక్కొక్క ఓటర్కి నేను ఎందుకు ఇవ్వాలా మరి అమాయకంగా మాట్లాడతారేంటి డబ్బులు అందరు ఇవ్వట్లేదా ఇస్తున్నారు మరి మీరు నేను ఇవ్వను నేను మేము చెడుకుంటున్నాం నాలాంటి వాడిని మీరు చెడగొట్టద్దు చెడగొడితే ఒకరిని గెలిచారనుకో ఇంత డబ్బులు ఖర్చు పెట్టి చెలకరూడి పేటనే తిరేస్తాను నేను తాగను మీ డబ్బులతో తాగండి ఓటు నేను గెలిస్తే చలక్రూడి పేట బాగా చేస్తాను అనుకుంటే ఓటు వేయండి ఒక్క పైసా మీకు ఇవ్వను నేను ఒక్క పైసా ఇవ్వలేదన్నా అంటే నేను ఎంత నిష్టగా ఉన్నానో మీకు ఒకసారి లాస్ట్లో చెప్పడానికి పేట మీరు అడగండి పబ్లిక్లో కూడా చెప్పాను నా పక్కన షాడో పోలీసులు ఉంటారు వాళ్ళు అభిమానులు ఉన్నారు కనీసం ఓటర్లకి ఇప్పారు కార్యకర్తలకైనా కొద్దిగా ఎంకరేజ్ కోసం ఒక క్యాడ్ ఏదో పెట్టమంటారు ఏదో ముందు బాటి ముందు బట్టలు పెట్టి బాక్స్ని అది కాటన్ ఏదో అంటారు కాటన్ కనీసం ఒక అభిమానుల కన్నా కన్నా మన కార్యకర్తల కన్నా కార్యకర్తలు ఇప్పుడే తాగుతున్నారా అది ముందు తాగుతున్నారా అంత ముందు కూడా తాగుతున్నారు అంత ముందు డబ్బులు ఇవ్వలేదు కదా ఇప్పుడు నన్ను ఎందుకు అడుగుతున్నారు నేను చెప్పను